అలాగే అలాగే ఇక్కడ ఉన్నారు సార్.
ఈ ఫేక్ బిల్స్ అన్నీ కూడా ఈ P H C senior assistant fake bills అన్ని సబ్ ట్రెజరీలో పెడితే ఈ సబ్ ట్రెజరీ వాళ్ళు దాన్ని వెరిఫై చేయకుండా, రికార్డ్స్ నమోదు చేయకుండా బిల్స్ పాస్ చేశారు. బిల్స్ పాస్ చేసి ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అకౌంట్సే కాకుండా ఈ ముద్దాయిలకు సంబంధించిన ఈ ఫ్రెండ్స్, రిలేషన్స్, కో ఎంప్లాయీస్ పేరు మీద కూడా డైరెక్ట్గా అమౌంట్ డిపాజిట్ జరిగిందనమాట. ఇదంతా యూనియన్ బ్యాంకు చింతపల్లిలో నుంచి డిపాజిట్ చేయడం జరిగింది. తర్వాత ఆ డబ్బులు అదే విత్డ్రా చేసిన తర్వాత ఆ డబ్బులు కూడా ఈ ముద్దాయిలకి ఇస్తే వీళ్ళందరూ పంచుకోవడం జరిగింది. టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్కి ఇప్పటి వరకు కోటి డెబ్బై లక్షలు మనకు వెలుగులోకి వచ్చింది. దీనిపైన డిస్ట్రిక్ట్ ట్రెజరీస్ వారు అది ఎంక్వైరీ చేస్తున్నారు. ఇంకా ఎంక్వైరీ కూడా కంప్లీట్ అయిన తర్వాత పూర్తిగా మనకు తెలుస్తుంది. ఇప్పటి వరకు రెండు సంవత్సరాలకి కలిపి ఐదు కోట్ల నలభై లక్షలు ఇప్పటి వరకు మిస్అప్రోప్రియేషన్ జరిగినట్లుగా మనకి మన దృష్టిలోకి వచ్చింది.